యోగ సాధన చేయటమే పెద్ద సేవ. సాధనే పెద్ద సేవ, సాధన చేయటమే పెద్ద సేవ. ఎందుకు అది పెద్ద సేవ అని అంటే, మనం పనిచేస్తున్నది కేవలము శరీరం కోసం పనిచేయటం లేదు. మన యోగ విధానాలు కేవలం మనస్సు కోసం పనిచేయటం లేదు. మన యోగ విధానం ప్రాణము అనేటువంటి దాన్ని ఉద్దీపన చేయటం కోసం పనిచేస్తుంది. మన యోగ విధానాలు అటువంటివి. ఇప్పుడు మనిషిలో ప్రాణము తరిగిపోయింది అనుకుందాం. అంటే ప్రాణం కూడా తరిగిపోతుందా అండి? ప్రాణానికి తరిగే గుణం ఉందా, క్షీణించే గుణం ఉందా అంటే నిజంగా ప్రాణానికి క్షీణించే గుణం ఏం లేదు. కానీ నీ శరీరంలో ఉన్న వరకు ప్రాణము కొంతకాలము బాగా ఉద్దీపన చెంది పనిచేస్తూ ఉంటుంది. నీవు నీ శరీరము డస్సిపోయినప్పుడు, అంటే వీక్ అయిపోయినప్పుడు, అది ప్రాణము లోపల ప్రాణము బలహీనపడిన అనుభూతి కలుగుతుంది కదా. మీకు అనారోగ్యంగా ఉన్నప్పుడు ప్రాణం బాగుండదు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు ప్రాణం బాగుందని అనిపిస్తుంటుంది. అలా శరీరము అనబడే ఈ పిండాండములో ప్రాణం ఎలా ప్రవర్తిస్తుందో అలానే బ్రహ్మాండములోని ప్రాణము కూడా అలానే ఒక్కొక్కసారి డస్సిపోతుంది, అలసిపోతుంది. మన ఈ పిండాండం ఎలాంటిదో బ్రహ్మాండము అలాంటిదే. నీ దృష్టిలో ఒక మనిషి అని ఎలా అయితే ఉందో, సృష్టి మొత్తములో ఈ యొక్క భూమి అనేది కూడా ఒక మనిషిలాగా, బ్రహ్మాండములోని పదార్థాలన్నీ విషయాలన్నీ కూడా ఒక మనిషిలాగా. ఇప్పుడు మనం ఈ ప్రాంతములో ఇంతమంది మనుషులము, అలానే బ్రహ్మాండములో ఇంతమంది మనుషుల్లాగా ఈ యొక్క ఆ భూమి అనేది ఒక మనిషిలాగా కన్సిడర్ చేస్తాం. లీగల్ టెర్మినాలజీలో ఒక కంపెనీ ఒక వ్యక్తిలాగానే ట్రీట్ చేస్తుంది కంపెనీని కదా.
కంపెనీ అన్నప్పుడు ఒక వ్యక్తి, లీగల్ భాషలో ఒక వ్యక్తికి వర్తించే విషయాలు కంపెనీకి వర్తిస్తాయి. అలానే ఈ బ్రహ్మాండంలో భూమి కూడా ఒక వ్యక్తి లాంటిది. మనిషిలో ఎలా అయితే ప్రాణము క్షీణదశని పొందటము, శక్తివంతమైన దశను పొందటము ఎలా అయితే జరుగుతుందో, భూమిపైన కూడా ప్రాణము క్షీణదశకి వెళుతూ ఉంటుంది, శక్తివంతమైన దశను అనుభవిస్తూ ఉంటుంది. మనిషిలో ఒక ప్రాణము క్షీణదశను పొందటానికి గల కారణాలు ఏంటివి? శరీరము సరిగ్గా ఉపయోగించకపోవటం వలన, శరీరము రోగగ్రస్తం అయిపోవటం వలన, శరీరములో ఆహారము సరైన ఆహారం ఇవ్వకపోవటం వలన, లేదా మనస్సు బాగోకపోవటం వలన, శరీరము అవస్థలకి గురవటం వల్ల ఆ శరీరంలోని ప్రాణము కూడా క్షీణదశను అనుభవిస్తుంది. ఆ ప్రాణాన్ని మనం ఎక్కువగా అనుభూతి చెందలేము. అలానే భూమిపై వివిధ రకాల చెడు విషయాల వల్ల, మనుషుల వలన, మనుషులు చేసే చేష్టల వలన, ప్రకృతిలో ఏర్పడేటువంటి కొన్ని రకాల మార్పుల వలన సమస్త జీవరాశి, ఈ భూమిపై ఉండే సమస్త జీవరాశి ఒక ఆ యొక్క భూమి అనబడేటువంటి ఆ ప్రాణము క్షీణదశను అనుభవించటం వల్ల ఆ భూమిపై ఉండే ప్రాణికోటి అంతా కూడా అటువంటి అవస్థని అది పొందుతుంది. నీలో సహజంగానే ఒక భూమి క్షీణదశను అనుభవిస్తుంటే, ప్రాణ క్షీణదశను అనుభవిస్తుంటే భూమిపై ఉండే మనుషులపై మొత్తం మీద ప్రభావం పడుతుంది. నువ్వు ఇంట్లో పెద్దవాడు, ఇంటి పెద్దవాడు ఒక ప్రాణ క్షీణదశలో ఉన్నప్పుడు ఇల్లు మొత్తం కూడా ఒక వైరాగ్య స్థితికి వచ్చేస్తుంది, బలహీన పడిపోతుంది. ఇంట్లో ఎవరైనా రోగగ్రస్తమై పడుకొని ఉన్నారనుకోండి, ఆ ఇంట్లో తెలియని ఒక డల్నెస్ ఏర్పడుతుంది. అలానే భూమి కూడా ప్రాణం యొక్క క్షీణదశను అనుభవిస్తూ ఉండే కాలంలో భూమిపై ఉండే మనుషులు కూడా, ప్రాణులు కూడా ఒక క్షీణదశను అనుభవిస్తాయి, బలహీన దశలను అనుభవిస్తాయి. అలా భూమిపై ఉండే ప్రాణము కూడా హెచ్చుతగ్గులని అది అనుభవిస్తూ దాని యొక్క ప్రభావము మనుషులపై పడుతూ, ప్రాణికోటిపై పడుతూ అవి కూడా హెచ్చుతగ్గులను అనుభవిస్తూ ఉంటాయి.
ఒకానొక దశలో ఈ భూమి తన యొక్క ప్రాణ స్థితిని పూర్తిగా క్షీణింపజేసుకుందనుకోండి, భూమిపై సమస్తము ఒక్కసారిగా కొలాప్స్ అయిపోతాయి. నీ లోపల నువ్వు ఎంత బలమైన ఆహారం తిన్నా, ఒక మనిషి ఎంత బలమైన ఆహారం తిన్నా, ఎంత విలువైన ఆహారం తిన్నా, ఎంత జాగ్రత్తగా చూసుకున్నా ఆ శరీరాన్ని, శరీరంలోని ప్రాణము విడిపోయిందనుకోండి, వదిలేసిందనుకోండి, ఈ శరీరం మొత్తానికి ఏ విలువ లేదు, పడిపోతుంది, అది కుప్పకూలిపోతుంది, కాసేపట్లోనే కుళ్ళిపోతుంది, చలనం లేనట్టుగా వికారంగా మారిపోతుంది. అది అట్లా పడిపోయి ప్రాణం ఉన్నంతసేపు ఆ వెలుగు ఉంటుంది శరీరంలో. ప్రాణం పోగానే ఎంతటి అందమైన వారైనా సరే వికారంగా మారిపోతుంది, అది జుగుప్సాకరంగా మారిపోతుంది ఆ యొక్క శరీరం, ఆ వెలుగంతా పోతుంది. అలానే భూమిపై ఎన్ని వైభవాలున్నా, నదులు, పర్వతాలు, సరస్సులు, సముద్రాలు, అందమైన ప్రకృతి, అందులో ఈ యొక్క మనిషి నిర్మించుకున్నటువంటి సాంకేతికత, టెక్నాలజీ, మనుషులు, వ్యవహారం, ఇవన్నీ కూడా ఒక్కసారిగా భూమి అనబడేటువంటి ఆ భూమిని పట్టుకొని ఉన్నటువంటి ఆ ప్రాణము క్షీణదశని పొందితే భూమిపై విషయాలు కూడా అలానే ఒక్కసారిగా కొలాప్స్ అయిపోతాయి. ఇలా మనము భూమి వైభవంగా ఉన్న స్థితులని, పరిస్థితులని మనము చూసాము. అదే అత్యంత క్షీణదశకి చేరి భూమిపై విషయాలన్నీ కొలాప్స్ అయిపోయిన రోజులని, దశలని కూడా మనము ఎన్నో చూసున్నాం. మానవ జాతి చూసింది. భూమి అంతరించిపోయినటువంటి, మానవ జాతి అంతరించిపోయినటువంటి రోజులు కూడా జరిగాయి. కొన్ని వేల సంవత్సరాల క్రితము ఇప్పుడు మనం చూసేటువంటి ఎన్నో రకాల టెక్నాలజీల కంటే గొప్ప టెక్నాలజీని ఆ రోజుల్లోనూ మానవజాతి చూసింది. అవి చూసింది. ఆ సాంకేతికత, ఆ అభివృద్ధి మొత్తం అంతరించిపోయి, మానవజాతి కూడా అంతరించిపోయి మళ్ళీ క్రమంగా అందుకుంటూ మళ్ళీ తయారవుతూ వచ్చిన సందర్భాలు ఉన్నాయి. వాటిని యుగాంతాలు అని అంటుంటారు, ప్రళయాలు అంటుంటారు, యుగాంతాలు అంటుంటారు. ఇలా జరిగే క్రమంలో ఎప్పటికప్పుడు గొప్ప గొప్ప వారు వచ్చి దాన్ని కొనసాగించేలా ప్రయత్నం చేస్తూ వాటిల్ని కొనసాగించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
ఏమవుతుందండి, భూమి పోతే పోయింది, మళ్ళీ పుడతాం కదా చక్కగా హాయిగా. ఇవి ఉన్న వాళ్ళందరూ పోయారనుకోండి, ఏ గోల లేదు. ఎవరో ఒకళ్ళిద్దరు పోతుంటేనే బాధ, అందరం పోయామంటే ఏ బాధ లేదు ఎవరికి. కొందరు పోయి కొందరుంటేనే బాధ అంతా, అందరు పోతుంటే అంతకంటే సుఖమే లేదు, మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేసుకుంటాం, ఈ గోల అంత వదులుతుంది అని మనకు అనిపించవచ్చు. కానీ ఋషుల యొక్క దృష్టిలో, యోగుల యొక్క దృష్టిలో ఒకవేళ ఈ భూమి జీవాన్ని కోల్పోయి అంతరించేటువంటి పరిస్థితి ఏ క్షణమైనా రావచ్చు. ఆ క్షణములో, ఆ సంవత్సరములో, ఆ రోజులో, ఆ గడియల్లో ఎవరో ఒకరు దైవాన్ని చేరుకోవాలనేటువంటి ప్రయత్నముతో యోగులు, యోగ ప్రయత్నం చేస్తున్న సాధకులు వాళ్ళు తరించే సమయములో ఆ యొక్క ప్రళయమే వచ్చిందనుకోండి, భూమి మొత్తము క్షీణించిపోయి ఒక్కసారి కొలాప్స్ అయ్యే దశే వచ్చిందనుకోండి, వారి యొక్క జన్మ జన్మల ప్రయత్నము వృధాగా పోతుంది. మోక్షము పొందకుండా వాడు ఆ ప్రళయములో నాశనం అయిపోతుంటాడు. చూడండి, చాలామంది కొందరి యోగుల యొక్క చరిత్రల్ని గమనిస్తూ ఉంటే వాళ్ళు వాళ్ళ గత జన్మల అనుభవాలు చెప్తుంటారు. చివరి రోజు, చివరి గంటలలో నేను మోక్షసిద్ధి పొందగలిగేటువంటి సమయములో ఫలానా కారణం వల్ల నేను చనిపోవటం వలన మళ్ళీ జన్మ ఎత్తి ఎన్నో ఏళ్ళు మరలా ప్రయత్నం చేస్తే తప్ప ఆ స్థితి కలగలేదు. ఆ ఒక్క పూట, ఆ ఒక్క గంట నేను ఆ మోక్ష స్థితికి అవకాశం ఏర్పడి ఉంటే నేను మరలా జన్మ ఎత్తే అవసరం రాకపోయేది. కానీ మళ్ళీ జన్మ ఎత్తి నేను అది అందుకోవడానికి మళ్ళీ ఒక అటువంటి ఒక అవకాశం తీసుకోవాల్సి వచ్చింది అని మళ్ళీ జన్మ ఎత్తాల్సి వచ్చింది. అట్లా ఈ క్షణము తరించబోయేటువంటి, ఈరోజు తరించబోయేటువంటి, ఈ సమయంలో ఈ కాలములో తరించబోయేటువంటి యోగులు ఈ ప్రళయం కారణంగా వారు ఆ అవకాశాన్ని కోల్పోతే, ఆ మోక్షాన్ని పొందే అవకాశాన్ని కోల్పోతే, మరలా భూమిపై మానవ జాతి వ్యాప్తి చెంది వృద్ధి చెంది వాడు మళ్ళీ తరించటానికి ఎంతకాలమో, ఎన్ని వందల ఏళ్ళో, అది చిన్న కష్టము కాదు అని ఆ యొక్క యోగములో తరించటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి, సాధనలో తరించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ సాధకుల రక్షణ కోసము ఋషులు, మునులు, యోగులు, తపస్వులు, సిద్ధి పొందినటువంటి పరమ పుణ్యాత్ములు వీరి యొక్క ఈ యొక్క భూమి అంతరించిపోకుండా ఉండాలి, ఆ ప్రళయం రాకుండా ఉండాలని ఎప్పటికప్పుడు ప్రయత్నం చేస్తుంటారు వారు. అలా వారు ప్రయత్నం చేయకపోతే ఈ పాటికి ఎన్నోసార్లు భూమి అంతరించిపోయి ఉండేది. యోగులే ఆ ప్రయత్నం చేస్తూ వాళ్ళు కాపాడుకుంటూ ఉండకపోతే ఎన్నోసార్లు ఈ భూమి అంతరించిపోయేది, ఎన్నో ఏళ్ల క్రితమే అంతరించిపోయేది. అటువంటి పరిస్థితులు ఈ మధ్య మనం బ్రతికున్న కాలంలో కూడా వచ్చాయి, వాటిని దాటవేశారు. 1999 ఆ కాలములో కూడా వచ్చింది అటువంటి పరిస్థితి, కానీ మళ్ళీ దాన్ని దాటేశారు. అటువంటి కేవలము సూక్ష్మముగా సూక్ష్మ రూపములో మోక్షము పొంది భూమిపై సాధకులకి సహాయం చేస్తూ చెయ్యాలనేటువంటి తపనతో ఋషులు వారు భూమిపై యోగ సాధకుల కోసం భూమి మొత్తాన్ని కాపాడేస్తున్నారు. వాళ్ళు ఆ యొక్క సాధకుల కోసం భూమి మొత్తాన్ని కాపాడేస్తున్నారు. దేనికోసము? సాధకులు కొనసాగాలి, వాళ్ళు చివరి సమయం ఆసన్నమైంది, వాళ్ళకి అమృత సమయం ఆసన్నమైంది. ఆ సమయంలో ఈ ప్రళయము ఎంతమందిని తినేస్తుందో అనేటువంటి ఒక ఆక్రందనతో కాపాడుతున్నారు వాళ్ళు. దేనికి ఆ పరిస్థితి వచ్చింది భూమిపైన అంటే, భూమి కూడా ఒక మనిషిగా చూస్తే దానికి ప్రాణమున్నంత వరకే దాని జీవితము కూడా. మనిషికి ఎలా 120 సంవత్సరాలు ప్రమాణమో దానికి కొంత ప్రమాణం ఉంది. ఎలా అయితే మనిషికి అనారోగ్యం వచ్చినప్పుడు వాడు ఆయుష్ ప్రమాణాన్ని పెంచుతూ వైద్యం చేస్తూ ఆయుష్ ప్రమాణాన్ని పెంచుకుంటూ ఆ ఇంట్లో వాడి బాధ్యతలు, వాడి పిల్ల కూతురు వివాహమో కొడుకు యొక్క వివాహమో వాళ్ళ పిల్లల ఉన్నతో అవి చేయటం కోసం వాడు ఆయుష్ని ఎలా అయితే వైద్యం చేసి పెంచుతున్నామో, అలానే భూమికి కూడా దాని వయస్సు దానిది అయిపోతున్నప్పుడు అది అంతరించిపోయే ప్రమాదం ఉన్నది. ఎన్ని గ్రహాలు అంతరించిపోవడం లేదు, కనుమరుగైపోవడం లేదు. అలానే ఈ భూమి కూడా జరిగితే ఈ భూమండలంపై ఉన్నటువంటి మానవులు, ఆ మానవుల్లో అద్భుతమైనటువంటి సాధకులు, తరించడానికి యోగ్యత ఉన్నటువంటి సాధకులు ఆ భూమిపై ఉన్నారు. వాళ్ళని కాపాడుకోవటం మన బాధ్యత అని ఋషులు తప్పించిపోతున్నారు.
ఎలా ఈ భూమిని కాపాడుకోవాలి అని అంటే ఆ భూమి యొక్క ఆయుష్ని పెంచాలి. మనిషికి అనారోగ్యం వస్తే వారికి వైద్యం ద్వారా ఎలా అయితే పెంచుతున్నామో ఆయుష్ని, వాడి యొక్క కొనసాగింపుని ఎలా చేస్తున్నామో అలానే భూమి యొక్క ఆయుష్ని పెంచడం కోసము భూమిపై జీవవృద్ధి చేసేటువంటి సాధకులు కావాలి. జీవం క్షీణిస్తుంది, జీవాన్ని వృద్ధి చేసే సాధకులు కావాలి. ఆ జీవాన్ని వృద్ధి చేయగలిగేటువంటి సాధకులే శంభోయోగులు. మన యొక్క శంభో యోగులు జీవాన్ని వృద్ధి చేసేటువంటి యోగులు. ఎందుకనంటే మనది జీవ సంబంధమైనటువంటి సాధన. మనం కేవలం మనసు ప్రశాంతంగా అవటం గురించిన సాధనల గురించి మనం ఎక్కువ మాట్లాడం. అందుకే అవి నువ్వు చిన్న చిన్న ప్రయత్నాలతో నీ అవగాహన శక్తిని పెంచుకుంటే మనసు బాగైపోతుంది. కేవలం రోగాలు రొప్పుల గురించే మనం మాట్లాడటం లేదు. ఈ రోగం తగ్గుతుంది, ఇది చేయండి, అది చేయండి, ఇది చేయండి, దాని గురించి మాట్లాడటం లేదు. ఎందుకనంటే ఇవన్నీ నీ జీవము వృద్ధి చెంది జీవము క్షీణించకుండా క్షీణిస్తున్నటువంటి జీవం వల్లే నీకు ఈ అనారోగ్యాలు వస్తున్నాయి. నీకెందుకు జీవం క్షీణిస్తుందంటే నీ కర్మ వల్ల క్షీణిస్తుంది. జీవం అలానే ఉంటుంది, చచ్చిపోం మనమేమి. కానీ ఫలానా ఒక కర్మ అటాక్ చేసినప్పుడు జీవం క్షీణిస్తుంది, దాని బలాన్ని కోల్పోయి ఉంటుంది. అప్పుడు అనారోగ్యం అటాక్ అయ్యి వేధింపచేస్తుంది. ఒకటి క్యాన్సర్ వచ్చేస్తుంది, ఒకటి ఇంకే లివర్ పాడైతుంది, ఒకటి కిడ్నీ పాడైపోతుందో, ఇంకేదో ఇంకేదో ఇంకేదో. వాడి యొక్క కర్మ ఆ యొక్క జీవాన్ని బలహీనపరిచినప్పుడు అనారోగ్యం అనేది వచ్చి చేరుతుంది. ఆ యొక్క జీవము బలహీనపడినప్పుడు వాడి యొక్క దాని యొక్క రిఫ్లెక్షన్ అనారోగ్యం రూపంలో చూపిస్తుంది శరీరం పైన. అప్పుడు దానికి జీవాన్ని వృద్ధి చేసేటువంటి ఒక ప్రక్రియ కావాలి మనిషికి. వాడిలోని జీవం వృద్ధి చెందే ప్రక్రియ కావాలి. ఆ ప్రక్రియే శంభోక్రియ. అలానే మనము ఈ యొక్క శంభో యోగములో అనేక రకాల సాధనలను నేర్పిస్తూ ఉంటాం. ఆ సాధనలన్నీ అది యొక్క వ్యక్తి యొక్క జీవాన్ని వృద్ధి చేయటంతో పాటుగా ఆ సాధనలన్నీ కూడా ఈ యొక్క భూమి యొక్క జీవాన్ని వృద్ధి చేసే సాధనలు కూడా ఉన్నాయి. అందుకే ఒక సాధకుడు, మన సాధకులు ఎస్పెషలీ శంభోయోగ సాధకులు చేసేటువంటి సాధనలు భూమి యొక్క శ్రేయస్సు కోసం కూడా ఆ సాధనలు ఉన్నాయి. వాళ్ళకు కూడా తెలియదు ఆ విషయం.
భూమి యొక్క ఆయుష్ను పెంచేటువంటి విధంగా కూడా సాధనలు ఉన్నాయి. మనం అది మర్చిపోయి మనల్ని మనమే కాపాడుకుంటూ కూర్చుంటే, కేవలం మనపైనే మనం శ్రద్ధ పెట్టి కూర్చుంటే అసలు మూలం పాడైనప్పుడు మనం ఎన్ని బాగు చేసుకున్నా ఉపయోగం లేదు. ఇల్లే కూలిపోయినప్పుడు నీ రక్షణ గురించి అసలు ప్రసక్తే లేదు కదా. అలా భూమి గురించి కేవలము కాలుష్యం పరంగానో, కేవలము సారము పరంగానో మాత్రమే మనము భూమి విషయంలో ఆలోచిస్తున్నాం, కానీ దాని ప్రాణం గురించి మనం ఆలోచించటం లేదు. భూమి తన ప్రాణాన్ని కూడా అది క్షీణింపజేసుకుంటుంది మన యొక్క దుశ్చర్యల వలన, దుర్బుద్ధి వలన. దానిని మళ్ళీ పునఃస్థాపితం చేసేటువంటి పని యోగులదే. అటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ నువ్వు ఇంట్లో కూర్చొని శంభో యోగములోని సాధనలని నువ్వు సాధన చేస్తూ ఉంటే నీ ద్వారా భూమికి జరిగే మేలు జరుగుతుంది. అందుకే శంభోయోగ సాధకులు వారు అత్యున్నతమైనటువంటి బాధ్యతలో ఉన్నారు. ఎందుకు? వారి యొక్క శ్రేయస్సే కాదు, భూమి యొక్క శ్రేయస్సు గురించి కూడా వాళ్ళు పని చేస్తూ ఉన్నారు. అందుకే ఎప్పుడైతే భూమి యొక్క శ్రేయస్సును కూడా అమ్మవారి యొక్క జగన్మాత యొక్క సృష్టిలోని ఈ భూమి అద్భుతమైనటువంటి ఒక క్షేత్రము, ఆ జగన్మాత యొక్క అద్భుతమైనటువంటి ఈ సృష్టికి సంబంధించిన విషయంలో మనము రక్షకులుగా ఉంటుంటే మన రక్షకురాలుగా అమ్మవారు ఉంటారు మనకి. మనము ఈ భూమిపై జీవాన్ని మనం రక్షిస్తూ ఉంటే మన జీవాన్ని అత్యున్నత శిఖరాల్లో ఉంచే పని అమ్మవారు చేస్తుంది. జీవం అత్యున్నత శిఖరాల్లోకి వెళ్ళడమే మోక్షము అంటే ఆ పని ఆమె చేస్తుంది. అందుకే నీ సాధన మోక్షాన్ని చేరుకునే అంత గొప్పగా నువ్వు చేస్తున్నావా చేయట్లేదా కాదు లెక్క. నువ్వు క్రమంగా సాధన చేస్తున్నావా లేదా, ఆ ఒక్క ప్రయత్నము చాలు. ఆ ప్రయత్నం వల్ల జరిగే భూమికి జరిగేటువంటి ప్రయోజనం ఏదైతే ఉన్నదో ఆ ప్రయోజనానికి అమ్మవారిచ్చే బహుమతే మోక్షము. ఆమె ఇచ్చేస్తుంది, మనం సాధించలేము అది. ఎందుకనంటే అమ్మవారు సృష్టించినటువంటి సృష్టికి కీడు జరగకుండా నువ్వు పనిచేస్తున్నావు, నీకు కీడు జరగకుండా పనిచేసే బాధ్యత అమ్మవారిది అయిపోతుంది.
అందుకే శంభో యోగము పరమ ఉత్కృష్టమైనటువంటి గొప్ప మహా ఘనమైనటువంటి యోగం అది. అటువంటి యోగాన్ని సాధన చేయటమే సేవ చేయటంతో సమానం. ఏ సేవ అంటే అన్నిటికంటే పరమోత్కృష్టమైనటువంటి సేవ చేయటం, సాధన చేయటం అనేది. అలా భూమికి రక్షణ కవచముగా శంభో యోగులు వారి యొక్క శక్తిని అల్లుకుంటూ వెళ్ళిపోతుంటే ఒక్కొక్కరై పదింతలై, వందింతలై, వేలింతలై, 10 లక్షలింతలై ఆ యొక్క రక్షణ కవచముగా శంభో యోగులు భూమిని చుట్టి ఉంటే భూమిపై ఎంతోమంది తరించడానికి పడేటువంటి తపన అనేక రూపాలలో, అనేక సాధనల ద్వారా, అనేక మార్గాల ద్వారా తరించడానికి వాళ్ళు చేసేటువంటి ప్రయత్నానికి మన సహకారము కూడా అందిస్తే సూక్ష్మ రూపములో గురు మండలాలలో, గురులోకాలలో ఉండి గురువులైతే ఏదైతే పనిచేస్తున్నారో వాళ్ళు తరించిపోయి ఋషి మండలాలలో కూర్చొని ఋషులు ఏదైతే పనిచేస్తున్నారో, దేవతలు ఆ యొక్క వాళ్ళ వాళ్ళ యొక్క క్షేత్రాలలో ఉండి దేవతలు ఏదైతే పనులు చేస్తున్నారో ఈ భూమిపై సాధారణ మనుషులుగా ఉండి అదే పని మనం చేస్తూ ఉన్నాం ఇక్కడ యోగం ద్వారా. అటువంటి పుణ్యప్రదమైనటువంటి ఒక పని, ఒక ప్రక్రియ, యజ్ఞము శంభో యోగము. అటువంటి ఒక గొప్ప బాధ్యతలో ఉన్నాం మనం. ఇవాళ మీరు సాధన చేయలేదు, మీరు గొప్ప బాధ్యతని కాలదన్నారు, గొప్ప అదృష్టాన్ని కాలదనుకున్నారు, గొప్ప అవకాశాన్ని కాలదనుకున్నారు. అంతే సింపుల్గా. మళ్ళీ అవకాశం రాకపోతే మనము అత్యున్నతమైనది ఏదైనా మనకి అవకాశం దొరికినప్పుడు దాన్ని కాలదనుకోకూడదు. అత్యున్నతమైనటువంటిది మనము పొందేటప్పుడు మనం చాలా జాగరూకులమై ఉండాలి. దేవతలు చేసే పని మనం చేస్తున్నాం, ఋషులు చేసే పని మనం చేస్తున్నాం, పరమ యోగ యోగీశ్వరులు చేసేటువంటి పనిని మనం చేస్తున్నాం, పరమ గురువులు చేసేటువంటి రక్షణ బాధ్యతలను మనం చేస్తున్నాం.
కాబట్టి మనము కూడా అలా అయిపోతాం, వాళ్ళ స్థాయిలోకి మనం కూడా వెళ్ళిపోతాం. ఇప్పటికి చిన్నవాళ్ళం మనం, చీమ తలకాయ లాంటి వాళ్ళం మనం. మన ప్రయత్నం చిన్నది, ఆవగింజంత ప్రయత్నము. కానీ ఈ ప్రయత్నము వల్ల అద్భుతమైన ప్రయోజనం ఉన్న కారణంగా ఈ ఆవగించ ప్రయత్నమే పర్వతమంత ప్రయోజనాన్ని అది ఇస్తుంది మనకి. అందుకే శంభో యోగము విశిష్టమైనటువంటి యోగము. మనకి పై ఆడంబరాలు తెలియదు, బొట్లు బోనాల గురించి మనకు తెలియదు, వస్త్ర వైడూర్యాల గురించి మనకు తెలియదు, మనకల్లా తెలిసింది నోటి నిండా శ్లోకాలు అల్లటము మనకు తెలియదు, సంస్కృత భాండాగారం గురించి మనకు తెలియదు. మనకు తెలిసింది ఈ భూమికై రక్షణగా నిలవటానికి నేను చేయగలిగే సాధన గురించి మాత్రమే నాకు తెలుసు. కానీ చేసే పని మాత్రము అన్నిటికంటే గొప్ప పని అనే విషయం మనం తెలుసుకుని సాధన చేస్తూ ఉంటే అది పరమ ఆనందముతో చేస్తాం సాధన. నేను చేస్తున్నటువంటి ఈ కార్యము, ఈ ఘనకార్యము ఇంత మేలు జరుగుతుంది అన్నప్పుడు మనము పరమ ఆనందముతో, పరమ శ్రద్ధతో మనము ఆ యొక్క సాధన చేస్తాము. నా ఈ ప్రయత్నము ఈ భూమికి, ఈ భూమిపై మానవాళికి ఏ కొంచెము సహాయం చేసినా, ఏ కొంచెము గొప్ప దివ్యమైనటువంటి మార్పు ఏదైనా రావటంలో నా వంతు కృషి ఫలించినా అంతకు మించినటువంటి పుణ్యప్రదమైనటువంటి యజ్ఞము మరొకటి ఉండదు. అటువంటి యజ్ఞాన్ని మనం అందరం చేస్తున్నాం. అదే శంభోయోగ సాధన. అటువంటి సాధన ఇది. దీనికి పరమ కృతజ్ఞతతో, పరమ భక్తితో దీన్ని మనము సాధన చేసుకుందాం. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. శంభో శంభో.